హాయ్ అండి, నమస్తే. మా అమ్మవారి గుడిలో అందరికీ బొట్టు పెట్టి నాకు కలిగిన దాంట్లో కొంత చీర జాకెట్ పెడుతున్నానండి కొంతమందికి. అలా పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మంచిగా ఉండాలి, అందరం బాగుండాలి అని ఒక భావంతో చేస్తున్నాను. మీరందరూ నన్ను దీవించండి. అలాగే ఒక మంచి మాట చెబుతున్నానండి. ఏంటంటే మనం పగలకి పంతాలకి పట్టింపులకి వెళ్తే మన జీవితము చాలా దుర్భరంగా ఉంటుంది. ఎందుకంటే మన ప్రాణాలే శాశ్వతం కాదు కదండి. ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఈ పగలు పంతాలు పట్టుదలతో ఏం చేస్తామండి? ఉన్నన్నాళ్ళు ఏవో ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం, ఇబ్బందులు పడడం తప్ప. అందుకని అవన్నీ మనం వదిలేసి మంచిగా ఆలోచించి మంచిగా ఉంటే ఎంతో జీవితము ఆనందంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో విషయం అండి, మన ప్రాణాలు ఎలా శాశ్వతం కాదో ఆస్తులు అంతస్తులు కూడా అంతేనండి, శాశ్వతం కాదు. ఉన్నవారు లేనివారని తేడా చూపించకూడదండి. డబ్బులున్న వారికి గౌరవ మర్యాద విలువ ఇచ్చి లేని వారికి అగౌరవపరచడం అది మంచిది కాదండి. మన మానవ సంబంధాలలో అలాంటి పద్ధతులు ఉంటే అది చాలా అవమానకరం మనకి. అందరూ ఒకలాగా ఉండరండి, నిజమే. మనుషులు వాళ్ళు పెరిగే వాతావరణము, కొందరు భావాలు అలా ఉంటాయి. కానీ ఇలా తెలుసుకొని అర్థం చేసుకొని మన ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఈ జీవితం ఉన్నంత వరకు మంచిగా మంచి చెడ్డలు తెలుసుకొని మంచిగా ఉండడము చూద్దామండి. ఏమంటారు? ఓకే అండి, ఆలోచిద్దాం.
దీవించండి. శతమానం భవతి పురుషేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి. ఏం ఆయురారోగ్యాలతో మంచి బ్రహ్మాండంగా ఉండి పిల్లలు మంచి ఉద్యోగం వచ్చి బ్రహ్మాండంగా ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలి.